యేసుక్రీస్తు దేవుని యొక్క చిత్తమును నెరవేర్చుటకు శరీరధారిగా ఈ భూమి మీదకి రావడం జరిగింది. యేసుక్రీస్తు దేవుని యొక్క చిత్తాన్ని సంపూర్ణంగా నెరవేర్చాడు. ఈ భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరం శరీరధారిగా యేసుక్రీస్తు ఉన్నాడు. ముప్పై మూడున్నర సంవత్సరంలో ఆయన దేవుని యొక్క చిత్తాన్ని జరిగించటే ఆయన పని అయి ఉంది. మనం కూడా యేసు ప్రభుని గమనించిన వారమైతే, యేసుక్రీస్తు యొక్క అడుగుజాడల్లో జీవించే వారమైతే, దేవుని యొక్క చిత్తాన్ని ఎరిగి ఆయన చిత్త ప్రకారము జీవించడానికి మనం ఇష్టం కలిగి ఈ భూమి మీద జీవిస్తాం. మన బ్రతుకుదినమన్నీ దేవుని యొక్క చిత్తానికి లోబడి బ్రతుకు జీవించటే మన యొక్క పని, మన జీవితంలో సాధించవలసిందనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ మనం ఆలోచన చేస్తే యేసుక్రీస్తు వారు దేవుని యొక్క చిత్తం పట్ల ఎంత ఉన్నతమైన వైఖరి కలిగి ఉన్నాడో మనం చూడాలి. అంటే ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే యేసు దేవుని యొక్క చిత్తాన్ని సంపూర్ణంగా నెరవేర్చాడు. ఈరోజు మనం కూడా దేవుని యొక్క చిత్తాన్ని సంపూర్ణంగా నెరవేర్చే విషయంలో ఇష్టం కలిగి ఉన్నామా? అలాంటి జీవితానికి అనుగుణమైనటువంటి వాతావరణంలో మనం బతుకుతున్నాం అనేది మనము ఆలోచన చేసుకుందాం. మనందరం కూడా పరిశీలించుకుందాం. యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చే సమయంలో ఈ లోకమందు ప్రవేశించినప్పుడు జరిగేటువంటి ఒక సంఘటన గురించి హెబ్రీ గ్రంథకర్త మనకి తెలియజేస్తున్నాడు. హెబ్రీ పత్రిక పదో అధ్యాయము ఐదవ వచనం నుండి మనం చదివినప్పుడు యేసుక్రీస్తు వారు ఈ లోకమందు ప్రవేశించేటప్పుడు ఒక సంఘటన, అంటే దేవుడికి యేసు ప్రభువుకి మధ్య జరిగే సంఘటన గురించి ఇక్కడ గ్రంథకర్త తెలియపరుస్తున్నాడు. చూడండి, యేసుక్రీస్తు ప్రభు దేవుని చిత్తం పట్ల ఉన్నటువంటి వైఖరి, దేవుడు యొక్క స్వభావం ఎలాంటిదో, దేవుడు ఏది ఇష్టం కలిగి ఉంటాడో, ఏది ఆయన అంగీకరిస్తాడో యేసు ఎరిగున్నాడు. ఆయన ఈ భూమి మీద ప్రవేశించేటప్పుడు జరిగేటువంటి సంభాషణ మనం ఆలోచిస్తే, మనం కూడా ప్రభులాగా ఆలోచించగలిగితే, ప్రభులాగా దేవుణ్ణి గుర్తించగలిగితే మన ఆత్మీయ జీవితము బాగుంటుంది. ఇక్కడ మనం పరిశీలిస్తే పదో అధ్యాయము ఐదవ వచనం కాడి నుంచి వచ్చినప్పుడు, కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగ చెప్పుచున్నాడు. యేసుక్రీస్తు వారు ఈ లోకమందు ప్రవేశించేటప్పుడు చెప్పేటువంటి మాటలు గ్రంథకర్త తెలియజేయడం జరిగింది. ఏ విషయాలు ఇవి? బలియు అర్పణయు నువ్వు కోరలేదు కానీ నాకు ఒక శరీరము అమర్చితివి. దేవుడు స్వభావము, దేవుడు ఏది అంగీకరిస్తాడో, ఏది ఆయన ప్రీతిగా చూస్తాడో యేసు ఎరుగున్నాడు. చూడండి, ఇక్కడ బలియు అర్పణ నువ్వు కోరలేదు అంటే దేవుడికి బలి అవసరం లేదు, ఆయనకి అర్పణ అవసరం లేదు. ఏది అవసరము అనేది మనం ఆలోచిస్తే, యేసుక్రీస్తు నాకు ఒక శరీరం అమర్చావు, పూర్ణ హోములు పాపరాధ బలులు నీకు ఇష్టమని కావు. అంటే ఈ లోకంలో మనుషులు ఆలోచించ ఆలోచించే విషయాలకి యేసు ప్రభు ఆలోచించే విషయాలకి మనం పరిశీలించ పరిశీలించగలిగితే ఎంత వ్యత్యాసం చూడండి. మనము మన జీవితంలో దేవుణ్ణి ఎరిగి ఉంటే మన ఆత్మీయ జీవితము ఉన్నతంగా కట్టబడుతూ ఉంటుంది. దేవుణ్ణి మనము సరిగ్గా ఎరగకపోతే, సరైన రీతిగా ఆయన్ని మనం గుర్తించలేకపోతే మన ఆత్మీయ జీవితము బలంగా నాణ్యంగా ఉండేటువంటి అవకాశము ఉండదు. యేసుక్రీస్తు దేవుని స్వభావాన్ని, దేవుడికి ఏది ప్రీతికరమైందో ఎరిగేటువంటి వ్యక్తిగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. పాపరాధ బలవు బలులు యేసు దేవుడికి ఇష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టూ నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము, దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉంటిని. దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి యేసుక్రీస్తు నేను వచ్చి ఉన్నానని అంగీకరిస్తున్నాడు. ఇష్టపడి ఆయన అంగీకరించి ముందుకొచ్చాడు. చూడండి, ఇక్కడ మనం ఆలోచిస్తే ప్రతి వ్యక్తి యొక్క జీవితంలో దేవుడు ఏం కోరుకుంటాడో, దేవుడు ఏది ఇష్టపడతాడో మనం ఈ ఈ మాటల ద్వారా మనం చూడవచ్చు. అంటే యేసుక్రీస్తు దేవుణ్ణి ఎలాగ గుర్తించాడో, ఎలాగ ఎరిగాడో మనం కూడా ఆ విధంగా చూడగలిగితే మన యొక్క ఆత్మీయ జీవితము సవ్యంగా, నాణ్యంగా, ఉన్నతంగా కొనసాగిద్ది. ఇక్కడ మనం పరిశీలించినప్పుడు నీకు పూర్ణ హోమములు కానీ, పాపపరిహార్థ బలులు కానీ, అర్పణలు కానీ దేవుడు కోరేవాడు కాడు. ఆయనకి ఏది అవసరమో, ఏది ఆయన ఇష్టపడతాడు, ఆయన చిత్తాన్ని అనుసరించి బతకటమే ఆయనకి ఇష్టమైనటువంటి బలి, అర్పణ, పూర్ణ హోమంతో కూడినటువంటి దయ ఉంది. కాబట్టి దేవుడికి ఏది ఇష్టమైందంటే ఆయన చిత్తాన్ని, ఆయన పరిపాలన కింద ఒక వ్యక్తి జీవిస్తున్నప్పుడు ఆయన ఆజ్ఞలని, ఆయన నియమాన్ని, ఆయన కట్టడల్ని మనం అనుసరించి బతుకుతున్నప్పుడు అదే ఆయనకి అర్పణ, అదే ఆయనకి పూర్ణ హోమ బలి. కాబట్టి మనుషులు ఎలా ఆలోచిస్తారంటే, యేసుక్రీస్తు ఎలా ఆలోచిస్తాడంటే ఇక్కడ మనం పరిశీలించుకోవచ్చు. అంటే మన జీవితంలో మన యొక్క ఆలోచన విధానానికి ప్రభు ఆలోచన విధానానికి ఎంత తేడా ఉందో చూడాలి. దేవుని యొక్క చిత్తము నెరవేర్చడానికి మనం ఇష్టపడితే మన ఆత్మ సంబంధం. దేవుని యొక్క చిత్తానికి కాకుండా మన ఇష్టాలు నెరవేర్చుకుంటూ దేవునికి అర్పణలు, బలులు ఎన్ని ఇచ్చినా కానీ ఆయన అవి అంగీకరించడు. అందువల్ల మనిషి ఏది ఎరిగి బతకాలంటే దేవుడికి ఏది ప్రీతికరమైందో, ఏది ఇష్టమైందో మనం గుర్తించి ఆయనకి ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని మనం కలిగి ఉన్నప్పుడు ఆయన మన జీవితాన్ని, మన ఆత్మని అంగీకరిస్తాడు. ఇక్కడ మనం పరిశీలిస్తే యేసుక్రీస్తు వారు భూమి మీద జీవించే దినాల్లో ఆయన ప్రతి పని దేవుని యొక్క చిత్తానుసారంగా జరిగించాడు. ఆయన ఏ పని చేసినా, ఏ కార్యం జరిగించినా దేవుని యొక్క చిత్తాన్ని బట్టి జరిగించాడు. ఈ విషయాన్ని మనం పరిశీలిస్తే యోహాను సువార్త ఐదో అధ్యాయము ముప్పై వచనంలో ఈ విధంగా రాయబడింది. యోహాను సువార్త ఐదో అధ్యాయము ముప్పై వచనంలో ఈ విధంగా వ్రాయబడింది. నా అంతట నేను ఏమీ చేయలేను, నేను విన్నట్లుగా తీర్పు తీర్చున్నాను. నన్ను పంపిన వాని చిత్త ప్రకారమే చేయగోరుతుంది కానీ నా ఇష్ట ప్రకారము చేయగోరను కనుక నా తీర్పు న్యాయమైంది. ఇక్కడ యూదులు యెరూషలేము మందిరంలో ఉన్నటువంటి ఒక సందర్భంలో యేసుక్రీస్తు వారు మాట్లాడేటువంటి మాటలు ఇవి. నా అంతట నేమి ఏమీ చేయటం లేదు అంటే యేసుక్రీస్తు వారు ఏం చేసినా, ఏ కార్యం చేసినా, ఏ పని చేసినా, ఏ క్రియ చేసినా కానీ తనంత తాను ఏమీ కూడా చేయలేదు. దేవుడి దగ్గర ఏది విన్నాడో దాని ప్రకారమే యేసుక్రీస్తు ప్రభు జరిగించాడు. ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పి, నన్ను పంపిన వాని చిత్త ప్రకారమే చేయగోరును, కానీ నా ఇష్టము ప్రకారము చేయగోరను. అంటే ఒక ఆత్మ సంబంధమైనటువంటి జీవితానికి ఇది ఒక మంచి అడుగు. ఒక వ్యక్తి ఆత్మ సంబంధమైన మంచి జీవితాన్ని జీవించాలంటే, విశ్వాసమైనటువంటి ఉన్నతమైనటువంటి ఆలోచనలతో జీవితాన్ని కొనసాగించాలంటే ఆ వ్యక్తి యొక్క ఇష్టాలని పక్కన పెట్టి దేవుని యొక్క చిత్తం పట్ల అభిష్టం కలిగి, ఆలోచన కలిగి ముందు కొనసాగినప్పుడు మనం ఆత్మీయంగా బలపడుతూ ఉంటాం. దేవుని యొక్క చిత్తము నెరవేర్చటయే మన జీవితంలో సాధించాల్సింది. ఆయన చిత్త ప్రకారము జీవించడానికే మనం ఈ భూమి మీద ఆయుష్, ఆరోగ్యము, శక్తి కలిగి ఉన్నామనే విషయాన్ని మనం అంగీకరించి బ్రతకాలి. ఇక్కడ చాలా స్పష్టంగా యేసుక్రీస్తు వారే ఏమంటున్నారు, నా ఇష్టము నేను చేయగోరను, నా ఇష్ట ప్రకారం ఏది కూడా నేను చేయగోరను. ఏంది అంటే యేసుక్రీస్తు దేవుడు కుమారుడే, పరలోకం నుంచి వచ్చినవాడే, తండ్రి యొక్క మహిమలో పాలిభాగస్తుడైనటువంటి వాడే, సృష్టికర్త, ఆది సంభూతుడు, ఆయన ద్వారా సర్వము దేవుడు సృష్టించాడు. ఇంత ఉన్నతమైనటువంటి యేసుక్రీస్తు ఆయన ఇష్టాన్ని, ఆయనకి అనుగుణంగా ఏది కూడా పనిచేయకుండా దేవుని ఇష్టాన్ని బట్టే, దేవుని చిత్త ప్రకారమే పనిచేశాడు. అంటే ప్రభు దేవుడికి ఎంత లోబడి ఈ భూమి మీద శరీరధారిగా బ్రతికాడో చూడండి. ఎంత ఉన్నతమైనటువంటి భక్తిని దేవుడి పట్ల యేసుక్రీస్తు కొనసాగించాడో చూడండి. ఇది ఆత్మ సంబంధమైనటువంటి జీవితానికి పునాది. ఈరోజు మన జీవితాల్లో కూడా మనం ఆత్మ సంబంధంగా బ్రతకాలని ఉద్దేశించిన వారమైతే మన ఇష్టాన్ని పక్కన పెట్టి దేవుని యొక్క చిత్త ప్రకారము జీవించడానికి మనము ముందు కొనసాగిన వారమైతే మనం ఆత్మీయంగా బలంగా ఉంటాం. మన ఇష్టాలు ఏమీ కూడా ఉండకూడదు ఇక్కడ. ఈరోజు మా జీవితంలో నా ఇష్టం, నేను ఇలాగే ఉంటాను, నేను ఇలాగే బ్రతుకుతాను, నేను ఇలాగే చేస్తాను అని మనం కొన్ని సందర్భాల్లో కొన్ని విపరీతమైనటువంటి అహంభావంతో మనం బ్రతుకుతూ ఉంటాం. ఆ అహాన్ని పక్కన పెట్టాలి. ఆత్మ సంబంధమైనటువంటి మంచి పునాదికి మనము బలమైనటువంటి తీర్మానాన్ని జరిగించగలగాలి. ఇక్కడ యేసుక్రీస్తు సైతము అలాంటి జీవితాన్ని కలిగి ఉన్నాడని మనం చూస్తూ ఉన్నాం. చూడండి, యోహాను సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనంలో ఈ విధంగా రాయబడింది. యోహాను సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనంలో, నా ఇష్టం నెరవేర్చుకోవటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటకే పరలోకం నుండి దిగివచ్చితిని. యేసుక్రీస్తు వారు చాలా స్పష్టంగా ఆయన శరీరధారిగా రావటానికి ఆయన పని ఏమిటో ఇక్కడ చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. నా ఇష్టం నెరవేర్చుకుని నేను రాల అంటే యేసు ప్రభు భూమి మీద తన ఇష్టాలని, తన ఆలోచనల్ని, తన యొక్క అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలిగి ఉండటానికి రాలేదు. ఏం చేసినా కానీ యేసును పంపిన వాని చిత్తం నెరవేర్చటే. అంటే యేసుక్రీస్తు దేవుని యొక్క చిత్తం నెరవేర్చడానికే పరలోకం నుంచి దిగివచ్చాడు. ఈరోజు మనము ఈరోజు మనం ఎలా ఉన్నాం, మన పరిస్థితి ఎలా ఉంది? దేవుడు కుమారుడైనటువంటి యేసుక్రీస్తే నేను తండ్రి చిత్తం నెరవేర్చడానికే పరలోకం నుండి వచ్చాను అని చెప్పినప్పుడు మనం సృష్టించిన వాని చిత్తాన్ని, మన యొక్క అవసరాలు తీర్చేటువంటి వాని చిత్తాన్ని మనం ఎలాగా నెరవేర్చవలసిన వారమైనా, ఈ భూమి మీద మనకు ఆయుష్, ఆరోగ్యము, మన అవసరతలు, మనకు కావాల్సినన్నీ కూడా దయచేసేటువంటి దేవుడి పట్ల మనం ఎంత కృతజ్ఞత కలిగి ఆయనకు మహిమకరంగా మనం జీవిస్తున్నామో మనం ఒకసారి పరిశీలించుకోవాలి. అందువల్ల ఇక్కడ మనం ఆలోచన చేస్తే దేవుని యొక్క చిత్తం నెరవేర్చే విషయంలో ప్రభు యొక్క అడుగులు, ప్రభు యొక్క ఆలోచన విధానము, ప్రభు మనస్సు ఏందో మనం గుర్తిస్తూ ఉన్నాం. ఈరోజు మనం ఎలా ఉన్నామో, యేసుక్రీస్తు ఎలా ఉన్నాడో మనం ఆలోచిస్తే దేవుని చిత్తం నెరవేర్చే విషయంలో యేసు ప్రభు యొక్క అడుగుజాడల్లో మనం నడుచుకోవాల్సిన వారమై ఉన్నాము. మన ఇష్టాలని, మన అహాన్ని, మన యొక్క కోరికలని, మన యొక్క ఇచ్చలని అన్ని విడిచిపెట్టి దేవుని యొక్క చిత్తం పట్ల ఒక అభిష్టం కలిగి ముందుకెళ్ళగలిగితే, ఒక మంచి ఇష్టం కలిగి ముందుకెళ్ళగలిగితే మన జీవితము ఆత్మ సంబంధంగా బలంగా ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు దేవుని చిత్తాన్ని నెరవేర్చే విషయంలో ఎంత తీవ్రత గలవాడో, ఎంత తీవ్రమైనటువంటి ఆలోచన కలిగిన వాడో మనం పరిశీలించినప్పుడు యోహాను సువార్త నాలుగో అధ్యాయం ముప్పై నాలుగు వచనంలో ఇక్కడ రాయబడినటువంటి ఈ మాటను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అంటే దేవుని చిత్తము నెరవేర్చడం అనేది ఎంత తీవ్రమైందో, ఎంత బలమైందో, అది ఎంత మన జీవితంలో అవసరమైందో అనే విషయాన్ని మనము గుర్తించవలసిన వారమై ఉన్నాం. ప్రభు అది ఎరుగున్నాడు కాబట్టి ఆయన జీవితంలో అన్నిటికంటే దానికే ప్రాముఖ్యత ఇచ్చాడు. మన జీవితంలో ఏది ప్రాముఖ్యతగా మనం చూస్తామంటే ఈ లోకంలో ఉన్నటువంటి మన అవసరాలు, కోరికలు, మన ఇష్టాలు నెరవేర్చుకోవడానికి మనం ఎక్కువగా ప్రాముఖ్యత చూపుతూ ఉంటాం. కానీ యేసుక్రీస్తు దేనికి ప్రాముఖ్యత చూపించాడు, దేని పట్ల ఆసక్తి కలిగి తీవ్రత కలిగి ఉన్నాడో మనం ఆలోచిస్తే యోహాను సువార్త నాలుగో అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో మనం చదివినప్పుడు యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటయు ఆయన పని తుదమట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. అంటే యేసుక్రీస్తు ప్రభు దేవుని యొక్క చిత్తం పట్ల ఉన్నటువంటి తీవ్రత, మక్కువ మనం ఆలోచిస్తే తన యొక్క ప్రాథమిక అవసరత కంటే, ఆహారం కంటే, వస్త్రం కంటే, ఈ లోకంలో ఉన్నటువంటి అన్నిటికంటే దేవుని యొక్క చిత్తం పట్ల తన యొక్క తీవ్రమైనటువంటి ఆలోచన మనం గమనించినప్పుడు ఏది ప్రాముఖ్యమైంది, ఏది బలమైంది, ఏది తీవ్రమైందంటే దేవుని చిత్తం నెరవేర్చడము. భౌతిక అవసరాలు కాదు, ఈ లోకంలో ఉన్నటువంటి మన మన యొక్క కోరికలు కావు, మన అవసరాలు కాదు, మన ఇష్టాలు కాదు, ఏది కాదు. దేవుని చిత్తం అనేది ప్రాముఖ్యమైంది, అది మొదటి స్థానము. అది యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చింది. యేసుక్రీస్తు ప్రభు ఆయనకి ఆకలి అని కోరుకుంది, మళ్ళాగే ఆయనకి ఆకలి, దప్పిక, సావాసము, సాధన, భద్రత, మనలాంటి అవసరతలు కలిగినటువంటి వ్యక్తి. ఆయన ఈ లోకంలో మనవలే ఒక సహోదరి వలె ఉన్నప్పటికీ, ఎన్నో తీవ్రమైనటువంటి ప్రతికూల పరిస్థితి వచ్చినప్పటికీ తను పాపం చేయకుండా దేవుని యొక్క చిత్తం పట్ల ఒక అభీష్టం కలిగి ఒక తీవ్రమైనటువంటి ఆలోచనతో ఎంత బలంగా జీవించాడో మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మనము మనం ఒకసారి పరిశీలించుకుంటే ఏది ప్రాముఖ్యత ఇస్తాం మన జీవితంలో? దేవుని యొక్క చిత్తానిక, లేదా మన కోరికలక, మన అవసరాలక, మన ఇష్టాలక, మనం తీసుకున్నటువంటి నిర్ణయాలక, ఏది మనం ప్రాముఖ్యత ఇస్తాం? ఎక్కువ సందర్భాల్లో దేవుని చిత్తం అనేది మన జీవితంలో నెరవేర్చబడటం లేదనేది వాస్తవమైనటువంటి సంగతి. యేసు ప్రభు వ్యక్తిత్వాన్ని మనం సాధిస్తేనే, ఆయన యొక్క స్వభావంతో మనం బ్రతికితేనే మన యొక్క నిత్య మహిమ అనేది మనకి ఉందనేది మనం అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తు లాంటి స్వభావం మనం లేకపోతే మనం నిత్య మహిమను చేరలే. అందువల్ల యేసుక్రీస్తు ప్రభు దేవుని యొక్క చిత్తం పట్ల ఆహారం కంటే, అవసరతల కంటే, ఇష్టం కంటే, ఇష్టం కంటే, అన్నిటికంటే ఆయనకి దేవుని చిత్తం నెరవేర్చటయే ఆయన పని, ఆయన కార్యము, ఆయన యొక్క అవసరత అయి ఉందనే విషయాన్ని మనం గుర్తిస్తూ ఉన్నాం. ఈరోజు మనం కూడా ఇంత తీవ్రంగా బతుకుతున్నామా? ఇంత తీవ్రమైనటువంటి స్థాయిని మనము కలిగి ఉండటానికి ఇష్టపడుతున్నాం అనేది మనం ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు చేసేటువంటి ప్రతి ప్రార్థనలో ఆయన నీ చిత్తమే జరుగునుగాక అని పదే పదే తన ప్రార్థనలో అన్న మాటలు మనం చూడగలం. ఆయన చనిపోయాడు, ఆయన ప్రారంభ ప్రార్థనలో అదే ఉంది, ఆయన చనిపోయేటప్పుడు చేసిన ప్రార్థనలో కూడా అదే ఉంది. చూడండి, ఆయన ప్రారంభ ప్రార్థన మనం గమనించినప్పుడు యేసుక్రీస్తు వారు ప్రారంభ ప్రార్థన చేశాడు. ఏమన్నాడు అక్కడ? మత్తయి సువార్త ఆరో అధ్యాయము శిష్యులకి ప్రార్థన నేర్పించేటువంటి క్రమంలో ఆయన ఇలాగ ప్రార్థన చేయాలని తెలియజేస్తూ ఆయన ఏమంటున్నాడంటే, మత్తయి సువార్త ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం కాడ నుంచి మనం చదివినప్పుడు, కాబట్టి మీరు ఎలాగ ప్రార్థన చేయండి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చబడినట్లు భూమి యందు నెరవేరునుగాక. కాబట్టి దేవుని యొక్క చిత్తము నెరవేరాలి అని ప్రార్థన చేశాడు. మనం ప్రారంభ ప్రార్థన మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభు చనిపోయే ముందు ప్రార్థన చేశాడు. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము నలభై రెండవ వచనంలో ఆయనకు ఎదురయ్యేటువంటి శ్రమలు, ఇబ్బందులు, ఆ వేదనంతా తలుచుకొని ఆయన ప్రార్థన చేస్తూ ఇరవై ఆరో అధ్యాయము మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం నలభై రెండవ వచనంలో ఈ విధంగా ప్రార్థన చేశాడు. మరలా రెండో మారు వెళ్ళి, నా తండ్రి, నేను దీన్ని తాగితేనే గాని ఇది నా యొద్ద నుండి తొలగిపోవట సాధ్యం కాని యెడల నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించి తిరిగి వచ్చి. చూడండి, యేసుక్రీస్తు వారు తనకి ఎదురయ్యేటువంటి ఆ శోధన, ఆ పరిస్థితులను గమనించినప్పుడు ఆయన ఎలా ప్రార్థన చేస్తున్నాడో మనం చూసినప్పుడు ముప్పై తొమ్మిది వచనంలో కూడా మనం గమనిస్తే ముప్పై ఏడవ వచనం కానించి మనం పరిశీలించినప్పుడు పేతురు జెబెదయి ఇద్దరు కుమారులను వెంట పెట్టుకొని పోయి దుఃఖపడుటకును చింతాకాటకును మొదలుపెట్టెను. యేసుక్రీస్తు ప్రభువు దుఃఖపడటం, బాధపడటం అనేది మనకు గమనిస్తున్నాం. అప్పుడు యేసు, మరణమగు అంతగా నా ప్రాణం బహు దుఃఖములో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా ఉండుడని వారితో చెప్పి కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా నుండి తొలగి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్త ప్రకారమే అని కానిమని ప్రార్థించాడు. చూడండి, యేసు ప్రభు ఎంత ఎంత తీవ్రమైన వ్యక్తి అంటే మరణము తన తన ఎదురుగా ఉంది, తనకి ఎదురయ్యేటువంటి ఆ శోధనలు, ఆ సమస్య, ఆ పరిస్థితులన్నీ యేసు ఎరుగున్నప్పటికీ యేసుప్రభు అంటున్నాడు, నీ చిత్తమే నెరవేరునుగాక అని. ఎంత బలమైనటువంటి జీవితం అండి యేసుప్రభుది. యేసుప్రభు ఎంత బలంగా దేవుని పట్ల తన భక్తిని, తను దేవుడికి లోబడి జీవించినటువంటి విధానము ఎంత ఉన్నతంగా ఉందో చూడండి. ఈరోజు మనము యేసు ప్రభుని మన జీవితాల్లో ఆహ్వానిస్తే, మన జీవితంలో యేసు ప్రభుని కలిగి ఉన్నామని గ్రహిస్తే, ఆయనలాగా మనం దేవుణ్ణి, ఆయన చిత్తాన్ని మనము లోబడి బ్రతకవలసిన వారమై ఉన్నాం. ఆ విధంగా మనం మన యొక్క ఆత్మీయ జీవితాన్ని వృద్ధిపరచుకోవాల్సిన వారమై ఉన్నాం. యేసుక్రీస్తు ఈ భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరంలో ప్రత్యేకించి మనకి ప్రత్యేకించి మనకి తెలియబడినటువంటి విషయాలు ఎక్కువగా మూడున్నర సంవత్సరంలోనే ఆయన యొక్క సువార్త పరిచర్యలోనే ఆయన స్వభావము, ఆయన యొక్క క్రియా జీవితం మనకి బాగా తెలుసు. ఈ మూడున్నర సంవత్సరం జీవితంలో యేసు ప్రభు అనుసరించినటువంటి విధానము, ఆయన ఆలోచన సరళి, ఆయన ప్రవర్తన, ఆయన మాట, ఆయన మాటలు కానీ మనం గమనించినప్పుడు ఎంత ఉన్నతంగా మనం చూడగలుగుతున్నాము. దేవుని చిత్తం పట్ల ఆయన యొక్క వైఖరి ఎంత బలంగా ఉందో, ఎంత ఉన్నతంగా ఉందో, ఎంత శ్రేష్టమైనటువంటి ఆలోచనతో యేసు ప్రభు ఈ భూమిని బతికిచ్చాడు బతికాడో మనం గమనించినప్పుడు మనము ఈ లోకంలో ఎలా ఉన్నాము? యేసుని వెంబడించే వారుగా, యేసు ప్రభు శిష్యులుగా, యేసుక్రీస్తునందు దేవుడి కుమారులుగా ఉన్నటువంటి మనము ఎలా బతుకుతున్నాము? దేవుని చిత్తం పట్ల ఎలాంటి ఆలోచనతో మన యొక్క జీవితాన్ని కొనసాగిస్తున్నాము? మనము మన హృదయాన్ని, మన మనసుని, మన మనస్సాక్షిని, మన శరీరాన్ని ఆయన కల్పించుకొని ఆయన స్వభావాన్ని అనుసరించి బ్రతికే విషయంలో తీవ్రత కలిగి ఉన్నామా లేదా అనేది మనం పరిశీలించుకోవాలి. అన్నిటికంటే దేవుని చిత్తము ప్రాముఖ్యమైంది. ఆయన చిత్తానికి వేరుగా మనం ఏం చేయకూడదు. ఆయన చిత్తం.